నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క బతాకాలలో అడ్రస్ అప్డేట్ చేసుకోవాలని చెప్పి Public Authority for Civil Information ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో చాలామంది ప్రవాసులు అయితే తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకుంటూ ఉన్నారు. తమ యొక్క బతాకాలలో అడ్రస్లను అప్డేట్ చేయని ప్రవాసుల అడ్రస్సులను రద్దు చేసే ప్రక్రియ Public Authority for Civil Information ముమ్మరం చేసింది. ఈ రంగంలో కూడా తీవ్రమైన దోపిడీలు జరుగుతూ ఉన్నట్లు కనుగొనబడింది. ప్రవాసులకు సివిల్ ఐడి కార్డు జారీ చేయడానికి అడ్రస్ని అయితే అప్డేట్ చేయవలసి వస్తుంది. దీంతో చాలా మంది తాము ఉంటూ ఉన్న రూమ్కు సంబంధించి యజమానితో ఉన్న రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది సమర్పించాల్సి ఉంటుంది. దీన్ని ఆసరాగా చేసుకున్న కొంతమంది ఎవరైతే ఉన్నారో ప్రవాసులను మోసం చేస్తూ ఉన్నారో. కొత్త మాఫియా, కొత్త మోసమైతే కువైట్లో వెలుగులోకి వచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లోని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో my identity app ద్వారా తమ యొక్క బతాకాలనైతే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. నివాస పత్రాన్ని తప్పనిసరిగా బతాకా మదానియా ఆఫీసులో అయితే సమర్పించాల్సి ఉంటుంది. సాధారణంగా ప్రవాసులు మనం చూసుకుంటే రెంటల్ అగ్రిమెంట్లు అయితే కలిగి ఉండరు. ఈ పరిస్థితిని ఆసరా చేసుకొని అడ్రస్సులను అమ్ముకునే మాఫియా ముఠాలు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నాయి. ప్రవాస బ్యాచులర్ వసతి కేంద్రాలలో ఫ్లాట్లు తీసుకొని వీలైనంత ఎక్కువ మందికి నివాస ఒప్పంద పత్రాలను జారీ చేసి 1 లేదా 2 నెలల తర్వాత అదృశ్యం కావడం మోసం యొక్క పద్ధతి. ఈ ముఠా అద్దె ఒప్పందాన్ని అందించడానికి ప్రవాసుల నుంచి 100 నుంచి 150 దినార్లు వసూలు చేస్తూ ఉంది. అలాగే అద్దెదారుడు అదృశ్యమైనప్పుడు భవన యజమాని సహజంగానే మరొక వ్యక్తికైతే ఆ యొక్క రూమ్నో లేకపోతే ఆ యొక్క ఇల్లునో అయితే మరొక వ్యక్తికి అయితే అద్దె ఇస్తాడో. ఆ వ్యక్తికి వచ్చినప్పుడు ఆ యొక్క వ్యక్తికి కూడా ఈ యొక్క అగ్రిమెంట్ ఒప్పందం అయితే ఇస్తాడనమాట. ఏదైతే రెంటల్ అగ్రిమెంట్ ఉందో అది తీసుకొని పోయి అతను కూడా అయితే బతాకా ఆఫీసులో ఇచ్చినప్పుడు అతని పేరు మీద అయితే అప్డేట్ అవుతూ ఉంది. ముందుగా ఎవరైతే 100 దినార్లు 150 దినార్లు ఇచ్చి అగ్రిమెంట్ పొంది ఎవరైతే తమ యొక్క బతాకాలో అడ్రస్ అప్డేట్ చేయించుకున్న ప్రవాసులు ఉన్నారో వాళ్ళ యొక్క అడ్రస్సులు అయితే మళ్ళీ తొలగిపోతూ ఉన్నాయి. ఈ కొత్త మోసం పట్ల కువైట్లో ఉన్న ప్రవాసులందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక్కొక్కరికి అడ్రస్ అప్డేట్ చేయాలంటే 100 నుంచి 150 దినార్లు తీసుకుంటూ ఉన్నారు. ఇటువంటి మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క యజమానితో మాట్లాడి రెంటల్ అగ్రిమెంట్ పొంది మీరు ఉంటున్న చోటనే బతాకా అగ్రిమెంట్ ఏదైతే ఉందో రెంటల్ అగ్రిమెంట్ను సమర్పించి మీ యొక్క బతాకా రద్దు కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.